మొంథా తుపాను ప్రభావంతో ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. హుస్నాబాద్లో అత్యధికంగా ఇరవై నాలుగు సెంటీమీటర్ల వర్షం కురిసింది. హుజూరాబాద్ నియోజకవర్గంలోని బోర్నపల్లిలో ఇరవై రెండు సెంటీమీటర్లకు పైగా నమోదైంది. భారీ వర్షాల నేపథ్యంలో కరీంనగర్ కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లు జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి తెలిపారు. రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ గరిమా అగ్రవాల్ సంబంధిత అధికారులతో టెలికాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష నిర్వహించారు. అన్ని శాఖల అధికారులు అప్రమత్తంగా ఉండాలని కోరారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షంతో చిరు వ్యాపారులు, ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. ఎస్ఆర్ఎస్పీ, కడెం ప్రాజెక్టులకు ఎగువ నుంచి భారీగా వరద వస్తూ ఉండటంతో పెద్దపల్లి జిల్లాలోని శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి లక్ష క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. కరీంనగర్లోని దిగువ మానేరు జలాశయంలోని నాలుగు గేట్లను ఎత్తి నదిలోకి పద్దెనిమిది వేల క్యూసెక్కుల నీటిని వదులుతున్నారు.